జూనియర్ ఎన్టీఆర్తో పోటీకి వెళ్ళొద్దని హెచ్చరించిన rajinikanth. మ్యా ఇక మ్యాటర్లోకి వెళ్తే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం పాన్ ఇండియా సినిమా అయిన వార్ టూ చేస్తున్నారు. పాన్ ఇండియా సినిమా అనే కన్నా నేరుగా హిందీలో మల్టీ స్టారర్ చేస్తున్నాడని చెప్పొచ్చు. హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్న ఈ సినిమాకు అయన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నాడు. అయితే దీనికి సంబంధించి భారీ యాక్షన్ సన్నివేశాలు కూడా చిత్రీకరణ జరుగుతుంది. ఈ సినిమాను ఆగస్టు పద్నాలుగో తేదీన విడుదల చేయాలని ముందే నిర్ణయించుకున్నారు. అయితే షూటింగ్లో హృతిక్ రోషన్ కాళ్లకు గాయం కావడంతో పాటు కొన్ని సన్నివేశాల చిత్రీకరణ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. ఆ తేదీలో ఈ సినిమా రావడం మాత్రం చాలా కష్టం. ఇదే తేదీకి superstar rajinikanth కథానాయకుడిగా లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహిస్తున్న కూలీ సినిమా కూడా విడుదల చేయాలని నిర్మాతలు ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన రెండు కీలక సన్నివేశాలతో పాటు ఒక సాంగ్ చిత్రీకరణ మాత్రమే మిగిలి ఉంది. మిగతా అంతా పూర్తయిపోయింది. rajinikanth జైలర్ టూ సినిమాకు ఏప్రిల్ నెల నుంచి కాల్ షీట్స్ అయితే ఇచ్చేశారు. ఈ కూలీ సినిమాలో నాగార్జున గారు మొట్టమొదటిసారిగా విలన్ రోల్ చేయబోతున్నారు. కన్నడ స్టార్ ఉపేంద్ర కీలక పాత్రలో పోషించారు. ఈ సినిమాను పద్నాలుగో తేదీన విడుదల చేయాలనుకుంటుండగా నిర్మాతలను rajinikanth హెచ్చరించారు. జూనియర్ ఎన్టీఆర్తో పోటీకి వెళ్ళొద్దని చెప్పారు. అంతేకాదు, అన్ని చూసుకొని వార్ టూ యూనిట్తో మాట్లాడుకొని మాత్రం విడుదల చేయాలని, ఆ తేదీకి వారు రాకపోతేనే సినిమాను విడుదల చేయాలని సలహా ఇచ్చారు. అయితే ముందుగా అనుకున్న ఆగస్టు పద్నాలుగో తేదీకి వార్ టూ విడుదలయ్యే అవకాశాలు కనిపించడం లేదు. హృతిక్ రోషన్ కాళ్లకు దెబ్బలు తగలడంతో షూటింగ్ వాయిదా వేశారు. దీంతో ఇతర నటీనటుల కాల్ షీట్స్ కూడా దెబ్బతింటున్నాయి. దీంతో ఇదే తేదీకి కూలీ సినిమా రావడానికి ప్రయత్నాలు చేస్తుంది. దీంతో పాటు పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన ఓజీ సినిమా కూడా ఈ తేదీకి రావడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఓజీ సినిమా యాభై శాతం మాత్రమే షూటింగ్ కంప్లీట్ చేసుకుంది. పవన్ కాల్ షీట్స్ ఇస్తేనే ఈ సినిమా పద్నాలుగవ తేదీకి విడుదలవుతుంది. లేదంటే చివరిగా కూలీ ఒక్కదానికి అవకాశం ఉంది. మరి ఈ తేదీకి వార్ టూ వస్తే బాగుంటుందా, లేదా rajinikanth నటించిన కూలీ సినిమా వస్తే బాగుంటుందా, లేదా పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా వస్తే బాగుంటుందా? కమెంట్ చేయండి. superstar rajinikanth వంటి హీరోలే ఎన్టీఆర్తో పోటీ పడొద్దని చెప్పారంటే మన ఎన్టీఆర్ గారి రేంజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవాలి.